మేడం నమస్తే అండి.
నమస్తే.
సో మరి ప్రమాణ స్వీకారానికి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ప్రసాదం పాడు నుంచి వచ్చాము. మాది ఇక్కడే నేటివ్ ప్లేస్. బా chandrababu కోసం చూడటానికి వచ్చాము. రేపు జనాల్లో రానివ్వరని ఈ రోజే వచ్చాము మేము చూడటానికి. ఆయన కూటమి బా బాగుంది, అందరూ అందరి వల్ల గెలిపించుకున్నారు. జగన్ వల్ల మాకు ప్రయోజనం లేదు, ఇతని వల్ల ప్రయోజనం ఉంటుందని, డెవలప్ చేస్తారని, అమరావతిని బాగా అభివృద్ధి చెందుతారని మేము ఆయన్ని గెలిపించుకున్నాము అందరిని అందరం కలిసి.
గతంలో చూసుకుంటే మేడం మూడు సార్లు అయితే గెలిచారు, మరి ఇది నాలుగోసారి గెలిచారు. ఎలా ఉంది మేడం, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
మూడు సార్లు గెలిచినప్పుడు ఆయన వల్ల ఎడ్యుకేషన్ అన్నిటికీ బాగున్నాయి. మధ్యలో ఐదు సంవత్సరాలు ఏం బాగోలేదు, ఇరవై సంవత్సరాలు బ్యాక్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఇతని వల్ల మళ్ళీ ముందుకు రావాలని, అందరూ యూత్ ఎడ్యుకేషన్ మొత్తం పైకి రావాలని ఈయన కోరుకుంటున్నాం మేము. ఈయన వల్లే మాకు అభివృద్ధి వస్తుంది, వస్తుంది, తీసుకొస్తాడు కూడా.
మరి ఇక్కడ చూసుకున్నట్లయితే భారీ ఎత్తున అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి మేడం. అసలు ఎలా ఉంది అసలు ఏర్పాట్లు చూసారు కదా?
ఏర్పాటు అన్ని బాగా చేస్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ మంచిగా సదుపాయాలు అన్నీ కల్పిస్తున్నాడు. అందరినీ బాగా చూసుకుంటాడు ఆయన అయితే.
ఇది వరకు ఎప్పుడైనా వెళ్ళారా మేడం ఇలా ప్రమాణ స్వీకారానికి?
ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం రావటం మేము.
అంటే ఒకవైపు చూసుకుంటే రేపు పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు మరి పార్టీ నాయకులు కూడా వస్తున్నారు.
అందరూ వస్తున్నారు.
సో అసలు ఎలా ఉండబోతుంది అంటారు మీ అంచనా? మీరు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగా జరుగుతుంది, బాగా చేస్తారు, ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కనపడి ఆయన అన్ని చేస్తాడని అనుకుంటున్నాను. ఆయన పెట్టిన పనులన్నీ నెరవేరుస్తారని అనుకుంటున్నాం మేము.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
ఖమ్మం తెలంగాణ నుంచి వచ్చామండి, టౌన్ నుంచి. నేను టౌన్ యూనియన్ ప్రెసిడెంట్, వంటల సంఘం యూనియన్, బ్రాహ్మణ సంఘం. మాకు చాలా మంచిగా ఉన్నది. ఇది ఒక ఒక పండుగలాగా అనిపిస్తుంది మాకు. ఒక అసలు మేము ఇది ఐదు అనుకోలే, ఊహించలే మా జీవితంలో ఇట్లా అనుకోలే మళ్ళీ వస్తారు బాబు గారు అని. కానీ చాలా మాకు చాలా మంచి జరిగింది. ఇంకొకసారి ఇంకొక నాయకుడు అడుగు పెట్టకుండా చేసిండు, అది మాకు కావాల్సింది. ఇది మాకు పండుగ, చాలా పెద్ద పండుగ. ఇదే టైంలో మా ప్రతి గ్రామాల్లో కూడా పండుగ చేసుకుంటాం మేము. ఇదే ప్రమాణ స్వీకారం రోజు ఇదే డేట్లో పండుగ చేసుకుంటాం. మాకు కావాల్సింది అది. అన్ని పథకాలు వచ్చినా కూడా వర్తించినా కూడా వెనకంజలో ఉంది.
మరి
అది మాకు నచ్చలేదు. ఇంటి ముందు గడప ముందు పోయి డబ్బు ఇచ్చినా కూడా ఫలించలేదు అది. ఎందుకంటే కృతంతం కుళ్ళులు ఉన్నాయి. అది దాని గురించి ఇది ఒక పండగే మాకు భావిస్తున్నాం. ఇది మాకు సంతోషంగా ఉంది.
మరి మరి మీరు కొన్ని ఏళ్ళుగా చూశారు, మరి ఇంతకుముందు ఎప్పుడైనా ప్రమాణ స్వీకారానికి వచ్చారా? ఇదే మొదటిసారా?
మేము ఎన్టీఆర్ ఉన్న దగ్గర నుంచి కూడా వచ్చాము. తర్వాత తిరుపతిలో కూడా మహానాడుకి వెళ్ళాము.
ఆ రోజుల్లో ఎలా ఉండేది మీ అనుభవాలు ఇవన్నీ ఒకసారి మాతో పంచు.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ అడుగుజాడల్లోనే నడుస్తుంది ఈ ప్రభుత్వం కూడా. ఇది చాలా బాగుంది, మంచిగా ఉంది.
మరి ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటే కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది అయితే వస్తున్నారు. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు కానీ సేఫ్టీ కానీ?
వేల మంది వచ్చినా కూడా ఈ ప్లేస్ సరిపోదు, వాస్తవంగా సరిపోదు, ఈ ప్లేస్ సరిపోదు. ఎందుకంటే ఒకప్పుడు రెండు వందల ఎకరం కూడా సరిపోలేదు. ఈ ప పది ఎకరాలు ఇరవై ఎకరాలు సరిపోదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సో మరి మీరైతే చాలా సంవత్సరాలకైతే చూస్తా ఉన్నారు మరి నాయకుల్ని. సో మళ్ళీసారి నాలుగోసారి మరి గెలిచారు chandrababu naidu గారు, మరి ఎలా ఉండబోతున్నాయి ఏర్పాట్లు?
మేము రాజకీయ విలువలు తెలిసిన నాయకులు గెలిచారు. ఇప్పుడు అర్థమైందా? అంత గందరగోళం చేశారు, బాగా బాగా పెట్టారు. నా ఎంట్రీకి కూడా బీకలేనండి కదా, ఒక పదకొండు ఎంట్రికలే ఉంచి మిగతా మొత్తం బీకేశారు. వాళ్ళ పేరు కూడా మాట్లాడకూడదు మనం, మీరు కూడా అడగకూడదు ఎవరిని. అర్థమైందా? మాది నరసరావుపేట నియోజకవర్గం, అక్కడి నుంచి వచ్చాను నేను.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటే భారీ ఎత్తున అయితే జనాలు రాబోతున్నారు.
ఇవన్నీ నలభై ఐదేళ్ల పెట్టి చూస్తూనే ఉండమండి. టీడీపీ ఏర్పాట్లు అనేది దాన్ని ఎవరు కించపరచడానికి లేదు, అసలు లేదు. ఏర్పాట్లన్నీ చెప్పే కాదు, ఎప్పుడు ఎక్కడికి ఎక్కడికి అన్నీ
ఇప్పుడు చెప్పినట్టుగా మళ్ళీ బాబు గారు వచ్చారు కాబట్టి మళ్ళీ అన్ని పథకాలు ఇస్తారంటారా?
పథకాలు తీసి ఆ పక్కన పెట్టాయి. ఆ పండుపోతనం నేర్పడేందుకు పని చూపిస్తే పది మందికి పని చేసుకొని బతుకుతారు. మన అయ్యా అమ్మే మనకు రూపాయి ఇయ్యడు, ఏదో పని చూసుకొని బతకరంటే ఏం చేయకుండా ఊరక ఊరక యాడి నుంచి వస్తుంది ఊరక, ఎక్కడ తీసుకొస్తారు? ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్ని నాలుగు రకాలుగా చూస్తాం మనమే. ఇంకా రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనం ఉంటారు, వీళ్ళందరినీ ఒక బాబు గారు చూస్తారా? మన పని మనం చేసుకోవాలయ్యా. అర్థమైందా? ఎవరో పెడతారు మూట కట్టుకొని తిందాం అనేది తీసి పక్కన పెట్టు, పని చూపిస్తే చాలు. ఇవాళ మూడు రోజుల క్రితమే అమరావతి పని పని సురువైంది. ఎంతమంది ఒక ఒక రెండు మూడు వందల మంది పుక్కు లేని వాళ్ళు బతుకుతున్నారు, దానికన్నా కూలి వాళ్ళు ఒక ఐదు వందల మంది బతుకుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. అట్లాంటి పని చూపిస్తే జనానికి దాని ఊరకు వచ్చేది ఎన్నాళ్ళు ఉంటుంది? పదివేలు ఇస్తే ఎన్నాళ్ళు ఉంటుంది? అది ఎన్నాళ్ళు? ఒక రోజు అయ్యే బొడ్డికి, ఒక రోజు అమ్మ బొడ్డికి. సరే అది.